Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా congress పార్టీ కార్యాలయం ఇందిరాభవన్లో కడప జిల్లా congress పార్టీ అధ్యక్షురాలిగా ఎన్డి విజయజ్యోతి ప్రమాణ స్వీకార మహోత్సవం congress పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం. విజయజ్యోతి మాట్లాడుతూ ఖర్గే, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, వైఎస్ షర్మిలారెడ్డికి, ఇందుకు సహకరించిన తులసిరెడ్డికి మరియు congress పార్టీ సీనియర్ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కడప జిల్లాలో పార్టీ పటిష్టత కోసం తన సంపూర్ణ సహకారాన్ని అందిస్తానని, జిల్లాల్లో నాయకులను, కార్యకర్తలను అందరినీ కలుపుకొని పార్టీ పటిష్టతను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు.
చెప్తున్నాను, విజయజ్యోతి గారు చెప్పారు. congress పార్టీ
congress పార్టీ హిమాలయాల వలె ఉన్నతమైనది, గంగానది వలె పవిత్రమైనది, మర్రి చెట్టు వలె విస్తృతమైనది, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ,
హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది. దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు, శాంతిదూత నెహ్రూ, విప్లవ నేత సుభాష్ చంద్రబోస్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, అలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ.
ఖ్యాతగనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు, శాంతిదూత నెహ్రూ, విప్లవ నేత సుభాష్ చంద్రబోస్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, అలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ.
దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసినటువంటి పార్టీ.
ఇటువంటి గొప్ప పార్టీలో వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్షురాలిగా శ్రీమతి నీరుగట్టు విజయజ్యోతి అను నన్ను నియమించినందులకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఇటువంటి గొప్ప పార్టీలో వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్షురాలిగా నీరుగట్టు విజయజ్యోతి అను నన్ను నియమించినందుకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి,
ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన
ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి గారికి
డాక్టర్ నరేంద్ర తులసిరెడ్డి గారికి,
ఇతర సీనియర్ congress నాయకులకు
ఇతర సీనియర్ congress నాయకులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కడప జిల్లాలో congress పార్టీ పటిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వైఎస్ఆర్ జిల్లాలో congress పార్టీ పటిష్టత కోసం అందరి సహకారంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై congress, జై జై congress.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గొప్ప బాధ్యత తీసుకున్నట్లుగా ఉంది. ఎంతో నా మీద నమ్మకంతో నాకు ఈ పదవిని కేటాయించడానికి కారణమైనటువంటి మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి, అదేవిధంగా నాకు ఈ పదవిని కేటాయించినటువంటి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, శ్రీమతి సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఏఐసిసి వేణుగోపాల్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా నాకు ఇక్కడ దిశ నిర్దేశ ఏ విధంగా ఉండాలని చెప్పినటువంటి పితృ సమానులు తులసిరెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఏంటంటే ఇది ఒక పెద్ద బాధ్యత. తర్వాత ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు ఇది ఒక పెద్ద పార్టీ. ఎప్పటి నుంచో పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు అయినటువంటి congress పార్టీ పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర పోరాటంలో ఈ పార్టీ ద్వారా అనేక మంది నాయకులతో కలిసి మన దేశానికి ఒక స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, ఒక భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి మన భారతదేశానికి ఒక లౌకిక రాజ్యంగా ఉన్నటువంటి పార్టీ. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో తప్పకుండా ఈ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా congress పార్టీని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపించినారో, అందరినీ దగ్గర తీస్తూ పార్టీకి విధేయుడుగా ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఈ ఈ జిల్లాలో congress పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో నాకు ఈ పదవిని షర్మిలమ్మ గారు ఒకే ఒక పెద్ద నమ్మకంతో నాకు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఒకటే సభామూలకంగా మీడియా మూలకంగా చెప్తా ఉన్నా, మనమందరం నాయకత్వము నాయకము ఒక పదవులు అనేటివి ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ మనమంతా congress కుటుంబ సభ్యులం, congress సైనికులం. మనము సైనికుల్లాగా పోరాడవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మన ఇప్పుడు పరిస్థితులలో మనకు తప్పకుండా మన మనకు మంచి ప్రభుత్వం రావాలంటే congress పార్టీ అని నేను మీరందరికీ తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు నేను తప్పకుండా నేను దాన్ని నిర్వర్తించి కడప జిల్లాలో మన రాష్ట్రంలోనే ముందుగా మన congress పార్టీని బలోపేతం చేసి రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో కానీ అందరితో కలుపుకొని ప్రతి ఒక్క నాయకులతో కలుపుకొని నేను ఈ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని మా మీడియా మూలకంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
జిల్లాలో పార్టీ బలోపేతానికి ఏ విధమైన
ఉన్నటువంటి పరిస్థితులు, ప్రస్తుతము ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి congress పార్టీ అధికారంలోకి వస్తే ఏ రకంగా ఉంటుంది అనేది ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి ఉన్నటువంటి నాయకులు, పెద్దల సలహా మేరకు అందరినీ కలుపుకొని నేను congress పార్టీని బలోపేతం చేయాలని, తర్వాత గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా చేసినారో, ఏ రకంగా ప్రజలు అభిమానించి పార్టీని వారిని అభిమానించి ఏ రకంగా ముందుకు వచ్చినారో ఆ రకంగా అవన్నీ వారికి గుర్తు చేస్తూ, తర్వాత వారికి ఏ రకంగా మేము ముందుంటాం. అన్ని విషయాలలో మేము ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి ఏ పరిస్థితుల్లో అయినా congress పార్టీ ముందుంటుంది అని ధైర్యాన్ని ఇస్తూ ముందుకు వెళ్ళాలని అనుకుంటా ఉన్నాను.